ఓకేనా? మీడియా సోదరులకి, పత్రికా విలేకరులకి నా వందనములు. ఇక్కడ వచ్చిన వైఎస్ఆర్ కుటుంబ సభ్యులకి అందరికీ నా వందనములు. ఇది ముఖ్యంగా మేము మాట్లాడడం ఏమనగా, గొబ్బిలగూడూరు ఆరోడు కౌన్సిలర్ భర్త నిన్న మా నాయకుడు వెంకటేశ్వర ఎక్స్ఎమ్మెల్యే గారిని, నువ్వు అక్కడ పోయి ఇంకో మాట అంటావు, ఇక్కడ వచ్చి ఇంకో మాట చెప్తున్నావు, వాడు గౌడ్ అంటావు, వాడు రెడ్డి అంటావు, ఇంకోటి అంటావు. నువ్వు ఫస్ట్ మీ ఊర్లో, మా ఊరు గబ్బిలగూడూరులో ఉండేది 20 ఇళ్ళు మీవి, నువ్వు బలిజోలివి 150 ఉన్నాయి, ఏ బీసీలు పడ్డరా 250 ఉన్నాయి. మా ఓట్లతో కదా నువ్వు గెలిచింది చెప్పండి. ఏమన్నా వస్తే కూడా గొబ్బిలగూడూరుకి రండా, కూర్చుందాం. వైఎస్ఆర్ డెవలప్ చేసినారా, నువ్వు డెవలప్ చేసినావా? 5 ఏళ్ళు పూర్తయింది, నువ్వు వచ్చి ఇక్కడికి కౌన్సిలర్ అయ్యి చిన్న పొరకు పుల్ల ఎత్తేమన్నా అట్లా చేసినావా చెప్పండి. గుడికాడ కూర్చున్నాం, ఊరంతా చేరుస్తాం. వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఏం చేసినారు, నువ్వేం చేసినావు అది చూసుకున్నాము. ఊరికే పలికినాను మాట వద్దు. అమరన్న నాకు 90 నుంచి తెలుసు, కానీ ఆయన గురించి నేను మాట్లాడ తెలుసుకోలే, ఎందుకంటే ఆయన వ్యక్తిత్వం నాకు తెలుసు, నా గురించి ఆయనకు తెలుసు. కానీ నువ్వు ఏం చేయాలో చెప్పు, చూపించు. రేపు సవాల్ చేస్తాంట, రేపు గుడి కనుక కూర్చున్నాం, అందరు రండా, మీరు రండా, మేమేం చేసినామో మీరేం చేసినాము. 5 ఏళ్ళు పూర్తయింది. ఇప్పుడు ఫస్ట్ ఊళ్ళో మా ఓట్లతో గెలిచి నువ్వు మమ్మల్ని విమర్శించే స్థాయికి వద్దు. నువ్వు కూడా ఒక టైంలో మా గౌడ అని కూడా చెప్పినావు, మా వద్దు వద్దు మనకు అంటే కూడా ముందు కూడా చెప్పినాము వద్దు. ఇప్పుడు 5 ఏళ్ళు పూర్తయింది నువ్వు గెలిచి కౌన్సిలర్, ఫస్ట్ ఊరు డెవలప్ చేయి, మళ్ళీ బయట మాట్లాడు దాని గురించి. మేము ఆటికని తలకాయ వస్తాము, రెడీగా ఉండము. ఇప్పటికే ఇంతటితో ఇప్పుడు అదే గౌడు అంటా ఉండవు కదా, నువ్వు కూడా లేకపోతే తెచ్చుకున్నావు కదా వెంకటేశ్వర దగ్గర, ఎక్స్ఎం గారి దగ్గర, అప్పుడు తెల్లది గౌడు కాదని తెచ్చుకున్నావు కదా. ఇప్పుడు ఊర్లో కుల రాజకీయాలు పెడతాడు, వద్దు మనకు అవంతా. ఎవరు వాళ్ళతో గెలిచినావు? 20 రోజులతో గెలిచినావా, నన్నూరు రోజులతో గెలిచినావా? రాజకీయంలో రాజకీయాన్ని కులపస్థానం వద్దు, మనం అందరూ ఒకటిగా ఉన్నాము. అందుకనేసి ఇన్ని రోజులు కౌంటర్ వేయలే మేము, ఒక ఇదిగా ఉండవు. కనీసము మీ నాయన స్కూల్ కానీ ఇచ్చినాడు బిల్డింగ్, దానికి కూడా కట్టలేను. 20 ఏళ్ళు అయింది. మా నాయన స్కూల్ కానీ ఒక ఇల్లు ఇచ్చినాడు, మా నాయన పేరు కడితే పెడతాం, సరే అబ్బా సలదాతాన్ని పెడతాము కడతామంటే కూడా ఒప్పుకోలే. నువ్వు కట్టకూడదు, నువ్వు కట్టవు, అప్పుడు దాన్ని కూడా నువ్వు శోధన చేసుకునే కట్టుకుంటావు. అది అందువల్ల ఎక్కువ మాటలు తెలుసుకోలేదు. మీరు కూడా రంట, రమ్మనంట, కూర్చుంటా గుడికాడ. ఎవరు డెవలప్ చేసినావు రూట్లో? అప్పుడు గవర్నమెంట్ లేదన్నావు, ఇప్పుడు ఉండే లేదు గవర్నమెంట్ వచ్చి కనీసం ప్యాచ్ వేసినారా మీరు చెప్పండి. చెప్పేసి దాన్ని జవాబు చేసి మనకు ఇది చేసుకుని
బండ్లో తీసుకోండి. బండి బీగాలు ఉన్నాయి, ఎట్లా లోపల వచ్చే వచ్చే కడగా వచ్చే సీనా కడగా వచ్చే.
ఇప్పుడు కొత్త మాట్లాడా?
లైవ్ కంటిన్యూగా ఉంది.
అందరికీ నమస్కారం. మొన్నటి రోజు మా సంస్థాగత మీటింగ్ సందర్భంగా మా మాజీ ఎమ్మెల్యే గారు ప్రస్తుత ఎమ్మెల్యే గారి గురించి మీరు నన్ను వ్యక్తిగతంగా విమర్శించినారు, వ్యంగ్యంగా మాట్లాడినారు, అది మీకు పద్ధతి కాదు. నేను జల్లి అమ్ముతున్నాను అని నన్ను విమర్శించినాను, మీరు సాచగా ఉన్నామని అన్నారు కదా, తప్పండి. మీకు కూడా జల్లి ఫ్యాక్టరీలు ఉన్నాయి, మీరు కూడా జల్లి వ్యాపారం చేస్తున్నారు, రకరకాల వ్యాపారాలు మీకు ఉన్నాయి. మేము ఒక్కరే చేసినాము, మీరు చేయలేదని సమర్థించుకోవడం కరెక్ట్ కాదు అని అడిగినారు. మీ కొలమాసన్పల్లిలో ఉన్న జల్లి ఫ్యాక్టరీ మీదా కాదని అడిగారు. దానిపైన మీరు సమాధానం చెప్పాలి కానీ దాన్ని కప్పిపుచ్చుకోవడానికోసము ఇంకా ఏదేదో లేని పనివన్నీ కూడా మీరు దౌర్జన్యాలు చేసినారు, దోపిడీలు చేసినారు, మేము వైసీపీ వాళ్ళు అవి ఇవి మా పైన లేని పని నిందలు. నన్ను పాపం తెలుగు తమ్ముళ్ళు చాలా అవసరాలు పడి, ఎందుకంటే లోకల్ ఎలక్షన్స్ వస్తున్నాయి, ఏమైనా అమరాన్ని ఏమన్నా మంచి మంచి పదవులు ఏమన్నా ఇస్తారే మనం ఊహించుకొని బాగా గట్టిగా మాట్లాడినారు కొంచెం పాపం. అవన్నీ ఆయన దగ్గర జరగవు, మీకు తెలుసు. కాబట్టి పద్ధతిగా గౌరవంగా మాట్లాడడం నేర్చుకోవాలి ఫస్ట్ సమాజంలో. ఇప్పుడు మీరేమో మా సాక్ష్యాలు మాత్రం చెప్తున్నారు. మా కొత్తపల్లి పంచాయతీలో బొమ్మన్నపల్లి గ్రామంలో 1995లో మహమ్మద్ నయాజ్ అనే అతను భూమి కొన్నాడు. అక్కడ వాల్మీకులు మొగిలప్ప వాళ్ళ అబ్బాయి కోనేటిని వాళ్ళిద్దరూ వాళ్ళ సొంత భూమిని అమ్మినారు. వాళ్ళు కొనుక్కొని 95 నుంచి వాళ్ళ స్వాధీనంలో ఉంది. అక్కడ ఇల్లు ఉంది, అన్నీ ఉన్నాయండి. ఇంతవరకు దానిపైన ఎవరు కానీ వాళ్ళ భూమిలోకి ఎవరు కానీ అడుగు పెట్టలేదు. మొన్న మీ ప్రభుత్వం వస్తున్నట్లే వచ్చిన వెంటనే దౌర్జన్యంగా మీరు మండల లీడర్లు ఇద్దరు కలిసి, పేర్లు చెప్పమన్నా సరే చెప్తాను, మీరు వాస్తవాలు మీరు ఒప్పుకొని వస్తే మీరు దాన్ని కబ్జా చేయాలని 34 లక్షలకి దాదాపు 3 కోట్లు విలువ చేసే భూమి అండి. మీరు ఇట్లా కీలపట్ల గుడికి కన్నా వెళ్తే రోడ్లోనే కనిపిస్తారు. పోతా బొమ్మనపల్లి విలేజ్ గ్రామానికి కానుకొని ముందే లెఫ్ట్లో వస్తుంది. అక్కడ ఇల్లు ఉంది, భూమి ఉంది, పొలం ఉంది, వాళ్ళ స్వాధీనంలోనే ఉన్నారు, అన్నీ కూడా. ఆయన జీవనాధారంతో దుబాయ్ వెళ్ళినాడు. ఆ భూమి కల్లా ఆయన దుబాయ్ వెళ్ళినాడు. దుబాయ్ వెళితే వాళ్ళ అబ్బాయి ఇక్కడ ఉన్నాడు పాపం. అతనికి కొంత ఏమి తెలియదు, ముస్లిము, అతనికి ఏమి తెలియదు. మీరు దౌర్జన్యంగా మీ తెలుగుదేశం కార్యకర్త లీడరు, బొమ్మనపల్లి లీడరు ఆ భూమిని మీకు 34 లక్షలకు అమ్మితే 3 లక్షలు అడ్వాన్స్ ఇచ్చి అగ్రిమెంట్ రాసుకొని దౌర్జన్యంగా జేసీబీలు ఎత్తుపోయి అక్కడ పెట్టి భూమిని ఆక్రమించుకోవాలని ప్రయత్నం చేస్తే ఆ అబ్బాయి వచ్చి పోలీసులు తీసుకుపోయి అక్కడ అడ్డుపడితే ఇమీడియట్లీ సిఐ గారికి ఫోన్ చేసి మీరు ఎట్లాంటి పంపిస్తారు పోలీసు వాళ్ళు అంటే సిఐ గారు భయపడి కానిస్టేబుల్ వెనక్కి పిలిపించేయడం జరిగింది. ఈ దౌర్జన్యం వాస్తవం కాదా? ఇది మీది దౌర్జన్యం అంటారా, లేకపోతే ఇది మీరు చేస్తే మాత్రము సంసారమా, మేము చేస్తే వ్యభిచారమా? ఇది మీకు మాకు ఇది దేనికి సంబంధించింది మీరు చెప్పాలా? అదేవిధంగా అదే వ్యక్తి అదే గ్రామంలో కానీ మీ తెలుగుదేశం లీడరు బొమ్మనపల్లి నుంచి బండ మీద జరారుపల్లికి వెళ్తారు రోడ్డు. దాదాపు 40 సంవత్సరాల నుంచి మేము కూడా మా ఫాదర్ సర్పంచ్గా, మా మిస్సెస్ సర్పంచ్గా, నేను ఇప్పుడు ప్రజెంట్ సర్పంచ్గా 3 పర్యాయాలు ఒకసారి ఎంపీటీసీగా కూడా కంటిన్యూగా అప్పటి నుంచి నేను రోడ్డు వేసిన విధానం అది రోడ్డు ఉందండి. గ్రామస్తులు వెళ్తా వస్తా ఉన్నది, భూములు ఉన్నాయి, అక్కడ జరారుపల్లికి రాకపోకలు జరుగుతూ ఉంది. అలాంటిది మీ లీడరు ఈ భూమి నాకు వస్తుంది దౌర్జన్యం చేసి రోడ్లు పోనీకన్నా మొత్తం దాన్ని ఆక్రమించుకొని కళ్ళేసుకున్నారు. దీని ఏమంటారండి తెలుగుదేశం తమ్ముళ్ళు? మీరు చెప్పాలా? దౌర్జన్యం అంటారా దీన్ని, లేదంటే న్యాయం అంటారా? అక్రమమా సక్రమమా? దీనికి సమాధానం చెప్పాలి మీరు. అదేవిధంగా మళ్ళీ గ్రామస్తులందరూ ఒకటై, మాకు సర్పంచ్ కాబట్టి నాకు కూడా విన్నవించుకున్నారు. మేమందరూ కూడా గ్రామస్తులందరూ చేరి మొత్తం జేసీబీలు పెట్టి మొత్తం ఓపెన్ చేసి మేము కూడా దాన్ని క్లియర్ ఓపెన్ చేసి రోడ్డు రాకపోకలు సాగిస్తున్నాం. అంటే మీరు ఇలాంటివన్నీ మీరు చేయించా? ఇలాంటివన్నీ మీరు చేసి మా పైన నిందలేసేది, మీరు చేసిన తప్పులు కప్పుపుచ్చుకునే మన chandrababunaidu గారు డైవర్షన్ పాలిటిక్స్ చేసినట్లు మీరు కూడా ఇక్కడ అదేవిధంగా డైవర్షన్ పాలిటిక్స్ చేసి మీరు చేసే తప్పులు కప్పుపుచ్చుకోవడం కోసం ప్రయత్నిస్తున్నారని మేమందరూ కూడా భావిస్తున్నాం. కాబట్టి ఇవన్నీ కూడా మానుకొని సక్రంగా మీరు ఇచ్చిన హామీలు, మీరు ఎలా గెలిచినారో, మీరు ఏ మాటలు చెప్పి గెలిచినారో దాని మీద ప్రజల దగ్గరికి గౌరవంగా వెళ్ళేటట్టుగా అవన్నీ కూడా మీరు పూర్తి చేసుకుని పోతే బాగుంటుంది. లోకల్ ఎలక్షన్స్ కూడా వస్తాయని అన్నారు. మేము అంతా సిద్ధంగా ఉన్నాం అన్ని ఎలక్షన్స్కు. మీరు లోకల్ ఎలక్షన్లో రేపు వస్తే మేము తప్పుడు పనులు చేసినామా, మీరు తప్పుడు పనులు చేసినారు ప్రజలు నిర్ణయిస్తారు. కాబట్టి దాన్ని మనసులో పెట్టుకొని వెళ్దామండి ప్రజల దగ్గరికి, అప్పుడు తెలుస్తుంది మీరా మేమా అని తప్పుడు వాళ్ళు అనేది విన్నవించుకుంటూ దయచేసి దీన్ని ఇంత తాపేస్తే మీకు మాకు అందరికి మంచిదని కోరుకుంటూ.
ఫ్రేమ్ మార్చుకోండి, ఫ్రేమ్ మార్చుకోండి, ఫ్రేమ్ మార్చుకుంటే బాగుంటుంది.
ఈ ప్రెస్ మీట్ అందరికీ నా వందనాలు తెలుపుకుంటా ఉన్నాను. అన్న, ఇంకోటి ఏమంటే ఇంతవరకు నేను ఎప్పుడూ దీని ముందర ఎప్పుడు మాట్లాడలేదు అన్న. నేను 95 నుంచి వార్డు నెంబర్గా ఉన్నాను. 95 నుంచి వార్డు నెంబర్గా ఉన్నాను అన్న. నేను ఒక ఎస్సీ క్యాండిడేట్. ఎస్సీ క్యాండిడేట్ అంటే ఎవరు ఎట్లా మాట్లాడాలా, ఎట్లా పోవాలా, ఆ పాలసీ మాకు మా నాయన నేర్పించినాడు, సీతన్న. మా నాయన పేరు వచ్చి సీతన్న. ఎవరు మాట వినడు, ఒక పాలసీతో పోతా ఉంటాము. ఇప్పుడు మొన్న ఒక విషయం జరిగింది. ఈ మరి మిట్ట పైన అంగుళ్ళంతా ఎత్తలేదే, వాళ్ళేం మగవాళ్ళు కాదా అంటే, గవర్నమెంట్ మీది అయితే మీరు ఎత్తిపించల్లా, మగవాళ్ళ లేదా తెలుసు. ఇంకొకటి చిన్న విషయం చెప్తా ఉండా, ఇది నేను ఇంతవరకు ఎవరికి చెప్పలేదు, గర్వంగా చెప్తా ఉండా. 85లో పార్క్ విషయం, పార్క్ బస్ స్టాండ్ చేసేయాలా అనేసి అందరూ కుట్రలు పనుకొని ఇప్పుడు ఉండే బిల్డింగ్ కట్టినారు కదా, ఇది మన మున్సిపాలిటీ. నేను లేదంటే ఆ బిల్డింగే లేదు. దోవ దీంట్లో నుంచి చేసుకొని ఈ పార్క్ మీద బస్ స్టాండ్ చేసేయాలా అనేసి ఉండేవాళ్ళు, డబ్బులు ఉండేవాళ్ళు అంతా కుట్రలు చేసుకొని ఒక సెక్షన్కి వచ్చినారు. అప్పుడు టీడీపీ ఎమ్మెల్యే ఇక్కడ పలమనేరులో ఆ అమ్మ వచ్చి మా సిస్టర్ లలిత థామస్ అనేసి మా సిస్టర్, ఆ అమ్మను ముందు తోసి వీళ్ళంతా పార్క్ని కొట్టే బస్ స్టాండ్కి అనేసి ఇది చేసినారు. అప్పుడు నేను వచ్చి చైర్మన్గా వీను ఉన్నాడు కబర్దన్న, నాగమణి కబర్దే, ఆయనకు వచ్చి పరమ శిష్యుడు. నేను లంచ్ మేము తీసుకోను, నీతి ఉంటే నీతి కన్నా మాట్లాడతా, అన్యాయం మీద అన్యాయం కన్నా మాట్లాడతా. ఆయనకు ఫుల్ సపోర్ట్ ఉన్నాను కాబట్టి ఆ పక్క ఒక మిల్లర్, ఈ పక్క ఒక మిల్లరు, రెండు పక్కల రోడ్ వేసేయాలా, దాన్ని కొట్టేయాలనేసి పోలీసు వాళ్ళ నుంచి, వాళ్ళేం నన్ను తప్పుగా అనుకోకూడదు, ఉండేది నేను వాస్తవంగా చెప్తా ఉంటా. కూలోళ్ళని పెట్టుకొని గడ్డపార్లు లారీలు అంతా చేసి దాన్ని కొట్టేయాల, పార్క్ కొట్టేసి అప్పటికప్పుడే రోడ్డు చేసేయాలని చెప్పినారు. నేను ఆలోచన చేసి ఇదంతా కాదు అనేసి స్టే తెచ్చినాము. పార్క్ అది బాపూజీ పార్క్ అనేసి స్టే తెచ్చినాము. స్టే చేస్తే ఒక మనిషి ఆయన కాలం అయిపోయినాడు, ఆయన మంచి చెడ్డోడు, ఆయన కాలం అయిపోయినాడు కాబట్టి ఆయన గురించి తప్పుగా ఏం చెప్పలేదు. ఆయన పేరు వచ్చి గోయిల్ శెట్టి. గోయిల్ శెట్టి ఆడ పార్కే లేదే, యాడ నుంచి పార్క్ వచ్చేసా అనేసి నాతో ఆయన ఇది చేసుకున్నాడు, ఇద్దరు పోయి స్టే తెచ్చినాము. ఆయన విత్డ్రా చేసుకున్నాడు, డబ్బులు తీసుకున్నాడు, విత్డ్రా చేసుకున్నాడు. పార్కే లేదు, యాడ పార్క్ ఉంది అనేసి నేను హైకోర్టుకి తిరిగి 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 కేసీ కృష్ణమూర్తి మన బైరాడిపల్లి ఆయన కబడ్డీ అడిగినాడంట, అన్నా ఒక బీసీ క్యాండిడేట్, అదే చెప్తాను, ఒక బీసీ క్యాండిడేట్ విత్డ్రా చేసుకున్నాడు, వీడు ఒక ఎస్సీ క్యాండిడేట్ పోయి ఉంటాడా, వాడి డబ్బులకు లొంగిపోడా అని చెప్పిన అంటే వాడు అట్లా ఓడు కాదు అని చెప్పేసి ఒక చెట్టు ఉన్నా రెండు చెట్లు ఉన్నా పార్క్ పార్క్ అని పిలిచినారు. వీడు మా బామర్ది నాగరాజ ఏమంటే ఏదైనా ఇది మాట్లాడతాడు. ఇప్పుడు నేను కూడా మాట్లాడాలంటే ఏదైనా మాట్లాడచ్చు, సబ్జెక్ట్ మాట్లాడాల. ఇదే మన అమర్నాథ్ రెడ్డి అన్న వైసీపీలో గెలిచినప్పుడు మేమంతా ఓట్లు వేసినాము, గెలిపించినాము. బజార్లో వచ్చి పోస్ట్ ఆఫీసు ఓపెన్ చేసినారు. ఓపెన్ చేస్తే దానికి పుంగనూరు రోడ్డు వచ్చి ఈడేమే తోకలాడిచ్చేది అన్ననే చెప్పినాడు నాగరాజ. ఏ రెడ్డి గెలిస్తే ఆ రెడ్డినే తిడతా ఉండేది, ఏ తిట్టేది. అది కాదు పద్ధతి. నాకే 85లో చంద్రశేఖర్ పిల్ల అనేసి ఈవో ఆయన ఏం చెప్పినాడంటే చాలా క్లోజ్, అప్పుడప్పుడు ఎవరన్నా గలాటాకు వస్తే మున్సిపల్ ఆఫీస్ కాడ కొంచెం అరిసేసేది. ఆయన చెప్పినాడు, సుందరేష్ నేను ఒకటి చెప్తాను వింటావా అని. చెప్పండి సార్ అంటే, రాజకీయ నాయకుడు నోట్లో మాట ప్యాంట్ల జిప్పు, దానికి వేరే అర్థం ఉంది, నేను దాన్ని ఇంగిడించకుండా చెప్తా ఉండా. రాజకీయ నాయకుడు అంటే వార్డు నెంబర్ రాజకీయ నాయకుడే, మినిస్టర్ రాజకీయ నాయకుడు, ముఖ్యమంత్రి రాజకీయ నాయకుడే. కరెక్ట్గా పెట్టుకొని మాట్లాడాలి సుందరేశ్వరుని. నేను కరెక్ట్గా అప్పటి నుంచి ఓ వీళ్ళు కరెక్ట్గా చెప్తా పోతారు తన పైన. ఒకవేళ పెద్దోళ్ళు చెప్పేది మనం వినల్లా, అది వదిలేసి నువ్వు మగోడైతే దీని యొక్క ఖాళీ చేయించు, దాన్ని ఖాళీ చేయించు, ఇదేనా? ఇప్పుడు గవర్నమెంట్ మీదైతే మీరు ఖాళీ చేయించండి, దాన్ని వదిలేసి ఏదో మైక్ ముందర కూర్చొని పెట్టేసి మాట్లాడేస్తాము, ఏదైనా అది మాట్లాడేసేదైనా అది పద్ధతి కాదు. ఏమంటే ఇంకోటి చిన్న విషయము, ఏదేదో చెప్పేస్తాడు అనుకోద్దండ. ఏమంటే సూపర్ స్టార్ కృష్ణ ఆయన వచ్చి ఏమంటే మహేష్ బాబు ఆయన షూటింగ్ పోయినప్పుడు కృష్ణ కూడానే పోయేదట, ఏమైపోతాడేమో బిడ్డ అని. వీడు అట్లా కాదంట, అప్ప రాకముందే 3 రీలు తీసేసింటాడంట మహేష్ బాబు, నేనా తీసేసింటాడంట. వాడి మాట ఒకసారి కమిట్ అయిపోతే వాడి మాట వాడే ఏంటంట. ఆ మరి ప్రతి ఒక్క ఎస్సీనే ఏదో ఒక విధంగా వాడుకుంటారు. నేను లేదని చెప్పలే. ప్రతి ఒక్క ఎస్సీ ప్రతి ఒక్క రెడ్డికి కావాలా, ప్రతి ఒక్క నాయుడుకు కావాలా. ఇంకొకటి అట్లే చిన్న విషయము, 95లో మా పోలీస్ పార్క్ వెనకాల ఎస్సీలకని లెట్రిన్ బాత్రూమ్ ఉంది. దాన్ని కొట్టేసి అప్పుడు నేను వార్డు నెంబర్ కాకుండా వాళ్ళ వదిన వచ్చి ఎంపీటీసీ. మేమేం చెప్పినామంటే గవర్నమెంట్ మీదే, అర్థమైనా? ఆడ మానేరు కమిటీ శాంక్షన్ అయింది, ఆడ ట్యాంక్ కడితే ఆడ ఉండే వాళ్ళకంతా నీళ్ళు సరిపోతుంది, మానవులకంతా నీళ్ళు సరిపోతుంది. వీళ్ళు ఏం చేసినారంటే దాన్ని కాకుండా ఆడ ట్యాంకే కట్టకుండా నిలిపేసినారు. ఈరోజు ఎస్సీ వార్డులో ప్రతి ఒక్క ఇంటికి 3 రోజులు రోజు నీళ్లు ఇస్తూ ఉంటారు. నీళ్ళు లేనప్పుడు అంటే ఒక ట్యాంక్ నీళ్ళు వచ్చి 700 రూపాయలు రోజు ట్యాంకులు దింపుకుంటా ఉంటారు. దాన్ని కూడా వీళ్ళ కాకుండా నిలిపించేసినారు. మనం చేసేది ఏమన్నా ఉంటే మనం కరెక్ట్గా చేయాల. అది పెట్టుకొని నువ్వు మాట్లాడేది నోట్లో మాట కరెక్ట్గా పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది అనేసి వాయికి నేను వివరిస్తా ఉన్నాను. ఒకవేళ నేను తప్పుగా ఏదైనా మాట్లాడింటే నన్నే క్షమించమనేసి మీకు కోరుకుంటూ ఇచ్చిన
సరే నరే లైవ్లో అట్లే ఉంటాయి నాకు మ్యూట్ నొక్కండి.
ఓకేనా? ఓకే, మ్యూట్ ఆన్ చేసేదా?
నీ ఓవర్ యాక్షన్.
డిస్టర్బ్.
ఫ్లైట్ మోడ్లో వస్తాను ఫోన్లో అన్ని ఫ్లైట్ మోడ్లో.
Phone disturb.
అలాగే ఓకే.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ, అదేవిధంగా మీడియా సోదరులందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మీ అందరికీ తెలుసు, మొన్న నియోజకవర్గ స్థాయిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం విటిఎస్ కళ్యాణ మండపం ముందు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కార్యక్రమం చాలా అద్భుతంగా, అట్టహాసంగా కార్యకర్తలు విచ్చేసి ఆ కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయడం జరిగింది. అదంతా కూడా మీడియా సోదరులు ఆధ్వర్యంలో ప్రజలకు కూడా చేరవేశాము. అందులో పలమనేరు మాజీ శాసనసభ్యులు వెంకటగౌడ గారు ఒక అంశాన్ని, 2-3 అంశాలు మాట్లాడినారు. అందులో ప్రధానంగా ఇప్పుడున్నటువంటి గౌరవ అమర్నాథ్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గారు ఒక సమావేశంలో మాజీ ఎమ్మెల్యేని అసభ్యంగా, అవమానకరంగా మాట్లాడటం, హేళన చేసి మాట్లాడటం పద్ధతి కాదు. నువ్వు కాంట్రాక్టరే, మేము కాంట్రాక్టరే. మీరు ఎమ్మెల్యేగా ఎన్నో గతంలో మీరు నడిపిన